సార్వత్రిక ఎన్నికలు ముందున్న తరుణంలో ఏలూరు జిల్లా వ్యాప్తంగా అటు వైసీపీ తమ టీం సిద్ధమంటూ రెడీ అయింది. మరి తెలుగుదేశం మాత్రం ఇంకా తాత్సారం చేస్తుంది. దీంతో పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయాల్లో అభ్యర్థులు ఒక్కొక్కరు కూడా బయటకు వస్తున్నారు. ప్రస్తుతం పోలవరం టీడీపీలో ఉన్నటువంటి నాయకులు కానీ లేదంటే వైసీపీలో ఉన్నటువంటి నేతలు కానీ ఎస్టీలు కాదు గిరిజనేతరులు అంటూ కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఈ తరుణంలో మరికొంతమంది అంటే ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షులు ఉన్నారు మొడియం సూర్యచంద్రరావు. ఆయన తనకు సీటు కావాలంటే ఇప్పటికీ అధిష్టానంతో ప్రయత్నాలు చేస్తున్నారు. చెప్పండి, మీరు ఈరోజు సీటు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, అసలు అధిష్టానం మీకు సీటు ఇవ్వాలని ఎందుకు భావించాలనుకుంటున్నారు? మీ కార్యకర్తలకు ఏ విధమైనటువంటి దిశానిర్దేశం చేస్తారు?
ఈరోజు చూసుకున్నట్లయితే మా కుటుంబం మొదటి నుంచి కూడా తెలుగుదేశంలోనే ఉంది. ఇప్పటివరకు కూడా 83 సంవత్సరంలో మా తాతగారు మోడియం లక్ష్మణరావు గారు 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. అలాగే మా తండ్రి గారు సర్పంచ్గా చేశారు. మా పిన్ని గారు ఎంపీపీగా చేసి ఆనాటి నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశంలోనే ఉంటూ ప్రతి కార్యక్రమాలు పార్టీ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమాలని మేము విజయవంతంగా చేసుకుంటూ పార్టీలోనే ఉంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు నేను ఇంతకుముందు కూడా మా బాబాయ్ అయినటువంటి గంగరాజు గారు కూడా టికెట్ ఆశించాం. అయినా 2-3 సార్లు ఆశించినా కానీ రాలేదు. అయినా నిరాశ చెందకుండా పార్టీలోనే ఉంటూ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటున్నాను. నేను చంద్రబాబు నాయుడు లోకేష్ గారిని కలవటం జరిగింది. నాకు అవకాశం ఇవ్వండి, ఈసారి ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను పార్టీకి సేవ చేసుకుంటూ జనాల్లో ప్రజలకి సేవ చేస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నేను ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి గిరిజన కాబట్టి నేను మాది ఆది నుంచి కూడా రైతువారి కుటుంబం, రైతుల యొక్క సమస్యలు నాకు పూర్తిగా అవగాహన ఉంది. అలాగే ఇక్కడ గిరిజనులకి గిరిజన నేతలు ఉన్నటువంటి సమస్యల మీద కూడా నాకు అవగాహన ఉంది. నియోజకవర్గంలో 7 మండలాలైనటువంటి ప్రతి గ్రామంలోనూ ప్రతి గ్రామంలో నాకు పరిచయాలు ఉన్నాయి. అక్కడ స్థానిక పరిస్థితులు, స్థానిక సమస్యల మీద కూడా నాకు అవగాహన ఉంది. ఈ రోజుకు చూసుకున్నట్లయితే మా గిరిజన గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో వెళ్ళడానికి కూడా సరైన రహదారులు లేవు. అలాగే గత 4 సార్లు బాలరాజు గారు ఎమ్మెల్యే చేశారు. కానీ కొన్ని కొన్ని చోట్ల అభివృద్ధి అనేది అలా నోచుకోని పరిస్థితి. ఈరోజు మొన్న రీసెంట్గా జరిగిన నిన్నగా మనం చూసాం. ఆ కుక్కునూరు మండలంలో చూసుకున్నట్లయితే ఒక అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి సరైన రవాణా మార్గం లేక డోలు కట్టుకుని 2 గంటలు తీసుకెళ్ళిన పరిస్థితి చూసుకుంటే చాలా బాధాకరమైన విషయం.
అంటే ప్రధానంగా మీరు ఎంఎస్సి చదివారు, గిరిజనుల హక్కులన్నీ కూడా దోపిడీకి గురవుతున్నటువంటి ఆరోపణలు అనేక మార్లు జరిగినాయి, అనేక ఉదాహరణలు కూడా చూస్తాం.
అవును,
మీ నియోజకవర్గంలో ఇప్పుడు 4 సార్లు చేసినటువంటి ఎమ్మెల్యే తన భార్య బీసీ అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే సీటు తెచ్చుకున్నటువంటి ఆరోపణలు ఉంది. ఇది ఎంతవరకు వాస్తవం? మీరు ఇక్కడ స్థానికుడుగా ఇటువంటిది మీరు స్వాగతిస్తారా, ఖండిస్తారా?
ఇటువంటిది మేము పూర్తిగా ఖండిస్తామండి. ఇక్కడ ఎక్కువ మొత్తం మేము గిరిజన కులాలకు చెందిన కోయ జాతికి చెందిన వారు ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉండే గిరిజనులకు ఇస్తేనే మా గిరిజనుల యొక్క సమస్యల్ని రేపొద్దున మా భవిష్యత్తు బాగుండాలంటే స్థానికంగా ఉండే నిజమైన గిరిజనులకి అధికారం ఇస్తేనే కానీ ఇది జరగదు.
అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వేగవంతంగా చేశామని చెప్తున్నారు. వైసీపీ వచ్చిన తర్వాత అసలు పోలవరం ప్రాజెక్టు ప్రారంభించింది రాజశేఖర రెడ్డి, పూర్తి చేసేది జగన్ అని చెప్తున్నారు. మీ నియోజకవర్గంలోనే నిర్వాసితులందరూ కూడా ఉన్నారు, వారికి ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు మీరు?
మా నియోజకవర్గంలో జాతీయ ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరం ప్రాజెక్ట్ ఉంది. గత రాజశేఖర రెడ్డి గారు ప్రాజెక్ట్ని ప్రారంభించారు. కానీ దాన్ని మొత్తం పూర్తిగా అభివృద్ధి కట్టింది మాత్రం 72% వరకు చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు. ఈ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి దానిలో కనీసం ఒక్క ఇటుక కూడా ఒక్క సిమెంట్ ఏమి కట్టకుండా ఆ ప్రాజెక్టు నిర్వీర్యం చేశారు. అలాగే మా ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక గిరిజనులు కానీ గిరిజన నేతలు కానీ వారి యొక్క భూములని త్యాగాలు చేసి, ఊర్లని త్యాగాలు చేసి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడ కొంతమంది వచ్చారు. వచ్చిన వారికి కూడా కనీసం మౌలిక సదుపాయాలు కానీ ఎటువంటి వారికి కావాల్సిన ఉపాధి కూడా కల్పించని పరిస్థితి. కొంతమంది అయితే ఇక్కడికి ఎందుకు వచ్చామని బాధపడుతున్నారు. వారందరూ నా దృష్టికి కూడా నేను వెళ్ళాను, వాళ్ళతో మాట్లాడాను. ఆ సమస్యలు నాకు తెలుసు. వీరు చెప్పిన సమస్యలు మేము రేపొద్దున మా ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలను వివరంగా చెప్పి ఆ సమస్యలను పరిష్కరిస్తామని కోరుతున్నాం.
అంటే వైసీపీ ఈరోజు 175 స్థానాల్లో మేము గెలుస్తున్నామని చెప్తున్నారు. ఓవైపు తెలుగుదేశం కూడా ఈరోజు యాత్రలు చేస్తున్నారు, రా కదలిరా అంటూ చంద్రబాబు కూడా బహిరంగ సభ ఈరోజు రేపు ఏలూరు జిల్లాలో ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి ఏ విధంగా ఎన్నికల ఫలితాలు ఉండబోతాయి అనుకుంటున్నారు?
ఈరోజు వాళ్ళు వైసీపీ వాళ్ళు కేవలం ఒక మైండ్ డ్రామా ఆడుతున్నారు తప్ప ఈరోజు జనాల్లో చూసుకున్నటువంటిదే ఎక్కడ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు ఓటేద్దాము, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అనే ఆలోచనతో ఉన్నారు. చూస్తున్నారు. మేము ఇక్కడ స్థానికంగా అయితేనేమి జయహో బీసీ అనే కార్యక్రమం మేము నియోజకవర్గంలో చేస్తున్నాం. అలాగే రా కదిలి రా అని చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపుకి జనం చూడ ఎంతమంది అశేషమైన జనం లక్షల్లో వస్తున్నారంటే అర్థమవుతుంది మన పార్టీ ఎంత పార్టీ రావాలని జనం ఎంత బలంగా కోరుకుంటున్నారు అనేది. ఈ రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందో జనాలు.
అది చూస్తే ఈరోజు రేపు ఉంగుటూరు నియోజకవర్గం చేబ్రోలులో రా కదలి రా సభకు చంద్రబాబు వస్తున్న తరుణంలో పార్టీలకు సంబంధించినటువంటి ఈరోజు ఉన్నటువంటి నేతలందరూ కూడా తాము పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. పోలవరం నియోజకవర్గం నుంచి కూడా Modiyam Surya Chandra Rao తనకు టికెట్ ఇస్తే పోలవరం నియోజకవర్గంలోని గిరిజనుల సమస్యలు తీర్చేందుకు ఖచ్చితంగా ముందుంటాను, పోరాడతాను, అధినేత టీడీపీ అధినేత చంద్రబాబు తనను గుర్తించాలంటూ కూడా వారు కోరుతున్నారు. తన కుటుంబం చేసినటువంటి సేవలన్నీ కూడా గుర్తించాలని వారు అంటున్నారు. ప్రధానంగా పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు వైసీపీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి గిరిజనేతరురాలంటూ కూడా గిరిజనులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో మరి టీడీపీ అధినేత నిజంగా గిరిజనులకి టికెట్ ఇస్తారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, Buttayagudem మండలం నుంచి.